Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనము. ఈ ఉదయకాలంలో పరిశుద్ధుడు మహోన్నతుడైన యేసుక్రీస్తే మనతో మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మనలను సర్వసత్యములోనికి నడిపించే దేవుడై ఉన్నాడు. ఆయన మనకు బోధించి నడవలేక కృంగిపోయి పడిపోతున్న మనలను నడిపించేవాడై ఉన్నాడు. యేసుక్రీస్తే అంటున్నారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని. నా ద్వారానే తప్ప పరలోక రాజ్యానికి తండ్రి ఇంటికి చేరేది అని అంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన రాయించిన ఈ గ్రంథము నుండి మనతో మాట్లాడుతున్నారు. ఎన్నెన్నో పుస్తకాలున్నాయి, ఎందరెందరో రైటర్స్ ఉండవచ్చు ఈ లోకంలో, కానీ పరిశుద్ధ గ్రంథముకు మించిన పుస్తకం ఈ సృష్టిలోనే లేదు. దేవుని వాక్యాన్ని చదవాలి. పుస్తకాలు చదవడం మంచిదే. ఈ గ్రంథం చదవకుండా ఉంటారే వారు నిజముగా గ్రుడ్డివారే. చదివితే నీకున్న జ్ఞానము కొలది నిన్ను ఆయన ముందుకు నడిపిస్తాడు. ఎన్నెన్ని ప్రసంగాలు విన్నా అది సరిపోదు. వాక్యాన్ని చదవాలి. దేవుని వాక్యాన్ని చంకల్లో, దిండుగా, బీరువాల్లో దెయ్యాలు రాకుండా పెట్టుకోవడం కాదు. దేవుని వాక్యం నీ హృదయం అనే పలక మీద ముద్రించబడాలి. ఆయన వాక్యం నా పాదములకు దీపము అని అంటున్నాడు దావీదు. వాక్యము లేకపోతే వెలుగు ఉండదు, నడిపింపు ఉండదు. మీ గురించి మీరు తెలుసుకోవాలంటే ఈ గ్రంథాన్ని చదవాల్సిందే. పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తాడు. ఇది మాట్లాడే గ్రంథం అంత మాత్రమే కాదు, మనలను బలవంతులుగా చేసేది పరిశుద్ధాత్ముడే. ఓడిపోయావా? వెనుకపడ్డావా? పోగొట్టుకున్నావా? నీవు పోగొట్టుకున్నది మరలా రెండంతలుగా ఇచ్చే దేవుడాయన. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే ఆత్మ ఫలాలతో వరాలతో దీవించబడతాం. పరిశుద్ధాత్ముడు మనకు సహాయుడై ఉన్నాడు. దేవుని వాక్యం అద్భుతమైనది. ప్రియ సహోదరుడా, సహోదరి, వాక్యాన్ని చదువు. పరిశుద్ధాత్ముడే నీకు బలము అనుగ్రహించి నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. మధ్యాకాశములో ఆయనను కలుసుకునేంత వరకు పరిశుద్ధాత్ముడు మిమ్మను విడిచిపెట్టడు, ఆయన రాజ్యంలోనికి వచ్చేంత వరకు. అందుకే నిన్ను విడువను, ఎడబాయను అని వాగ్దానం ఇస్తున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకో, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తాడు. నమ్ము, విశ్వసించు, గొప్ప కార్యాలను చూస్తావు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.